గేయ కవితలు చానల్ సుస్వాగతము. అందరికీ నమస్కారము. పసిడి వెలుగుల కార్తీకం, పవనమే మంగళనాదం పాడే కార్తీకం, ప్రకృతి మాత వెలుగుల్లో మన వనభోజన వేడుక, అందరిలో ఆనందం నింపే పవిత్ర సమాగమం. వెన్నెల జాబిలంతా చిరునవ్వులు చిందిస్తే, మిమ్మల్ని చూస్తే కాలమే వంగి నమస్కరిస్తుంది. జీవితం అనుభవాలతో మలచిన శిల్పాలు మీరు, ముదుసలి కాదు, ముఖ్య స్తంభాలు మీరు. పాదాల కింద పచ్చిక గడ్డి పలుకుతుంది, మీరు నడిచిన దారులే మా పాఠాలు అని. కదంబవనం గడప దాటితే గాలే చెప్తుంది, ఈరోజు మీకోసం వేచి ఉన్నాం అని. ఇద్దరూ చేయి పట్టుకుని నెమ్మదిగా నడిచిన అడుగులు అందరి హృదయాల్లో రాగాల జలపాతం. స్నేహమంటే ఏమిటో నేర్పిన చిన్న కబుర్లు ఈరోజు మళ్ళీ పచ్చదనంలో ప్రతిధ్వనిస్తాయి. చెట్ల కోసమే పుట్టినట్టు ఈ కార్తీక వనాలు మీరు పంచిన ప్రేమల్ని గాలిలో ఊపిరి మన కొసలకే తెచ్చాయి. అందుకే ఈ వనం ఇంత శోభగా ఉంది. ఒక మూల నవ్వుల పంట, మరో మూల మధుర జ్ఞాపకాలు. ఆ రోజుల్లో అని మొదలై గంటల తరబడి పారే మీ కథల్లో మాకు జీవిత సత్యాలే దొరుకుతాయి. సాంబారు వాసన పిలిచినట్టే గుండెల్లో చిన్నప్పటి బడి రోజుల్ని తెస్తుంది. వేపాకులు, అరటి చెట్టు నీడలు, ఆరగింపుల మధ్య పంచిన మాటల్లో కుటుంబమే మళ్ళీ ఒక చోట చేరినట్టు అనిపిస్తుంది. వయసు మీకు ముడతలు ఇచ్చినా మనసు మాత్రం పువ్వులే ఇచ్చింది. కాలంతో పోటీగా వచ్చిన బలం అది మీది. నవ్వులతోనే ప్రపంచాన్ని గెలిచిన గుండె అది. సాయంత్రపు కిరణాలు నారింజ రంగులద్దినప్పుడు ప్రకృతి మరోసారి మీ పక్కన కూర్చొని, ఇంకా ఎంతో అందం మిగిలే ఉంది మీ ప్రయాణంలో అని మెల్లిగా చెప్తుంది. ఈరోజు కేవలం వనం కాదు, మన బంధాల వేడుక. మీరు నడిపిన కుటుంబాలు, మీరు చెప్పిన విలువలు, మీరు వేసిన విత్తనాలే మన సమాజపు పునాది. కాబట్టి ఈ కార్తీక వన భోజనం మీకోసం, మిమ్మల్ని చూసే మాకు, మా కోసం ఒక పుణ్యక్షణం, ఒక కృతజ్ఞత వేడుక. మీరు ఉన్నంత వరకు మా మార్గం వెలుగే, మాటలున్నంత వరకు మా చేతుల్లో దిశ చూపే. ఈరోజు మనం అందరం ఒక్కటై మీ శ్రమకు, మీ ప్రేమకు, మీ ప్రయాణానికి నమస్కరించేందుకు చేరాం. ఇలా నవ్వుతూ, ఇలా కలిసి, ఇలా కార్తీకపు వెలుగుల్లో ప్రతి సంవత్సరం ఇలా చేరుతూ ఉండాలని మన హృదయం కోరుతుంది. ప్రకృతి చెప్తుంది, సంతోషం వయసు చూడదు అని. మీరు చెప్తున్నారు, ఈరోజు మన అందరం ఒక్కటై మీ శ్రమకు, ప్రేమకు, ప్రయాణానికి నమస్కరించేందుకు చేరాం. ఇలా నవ్వుతూ, ఇలా కలిసి, ఇలా కార్తీక వెలుగుల్లో ప్రతి సంవత్సరం ఇలా చేరుతూ ఉండాలని మన హృదయం కోరుతుంది. ప్రకృతి చెప్తుంది, సంతోషం వయసు మారదు అని. మీరు చెప్తున్నారు, ప్రేమ జీవితాన్ని నిలబెడుతుంది అని. మేము చెప్తున్నాం, మీరు మీ గౌరవం, మీ ప్రేరణ అని. ఈరోజు జ్ఞాపకమును మోస్తున్నాం, ప్రేమను హృదయములో నిలుపుదాం. మళ్ళీ మరొక కార్తీకం వచ్చే వరకు ఈ వనభోజనానందం మనసులో వెలుగుతూ ఉంటుంది. జై హో సీనియర్ సిటిజన్స్, జై హో కార్తీక వనభోజనం. ఇప్పుడు మనం ఒక చిన్న హాస్యపు కథ చెప్పుకుందాం. సీనియర్ సిటిజన్ల క్లబ్ ప్రతి సంవత్సరం చేసే వనభోజనం వచ్చేసింది. ఈసారి ఫుల్ జోష్. పెద్ద మనసులో రావాల్సిందేమో కానీ అందరూ తమ తమ సీక్రెట్ స్పెషల్స్ తీసుకొస్తామని బలవంతపు రహస్యంగా చెప్పారు. ఇందులో పాత్రలు: శ్రీరామ్ గారు, శ్రీదేవి అత్తయ్య, హనుమంతరావు గారు, మంగాళమ్మ, శంకరు, భీమయ్య. ఈరోజు ఉదయం గ్రూపు వనానికి బయలుదేరింది. వెళ్ళగానే హనుమంతరావు గారు సందిగ్ధంగా బ్యాగు తెరిచారు. "అరే, నా ప్లేట్లు, నా ప్లేట్లు ఏమైపోయాయి?" అంటూ అరవసాగాడు. మంగళమ్మ పట్టేసింది. "అయ్యో హనుమంతరావు గారు, ఇంటి దగ్గర బైకు దగ్గరే మర్చిపోయి ఉంటారు. చింతించకండి, మా దగ్గర అదనపు ప్లేట్లు ఉన్నాయిలే. కేవలం నాలుగు పగిలినవి, రెండు పాతవి." అందరూ నవ్వులు. ఇదిలా ఉండగా శ్రీరామ్ గారు తమ సీక్రెట్ ఐటెం రంగప్రవేశం చేశారు. బ్యాగు తెరిచారు. మళ్ళీ వంకాయలు. అందరూ ఘోరంగా నవ్వారు. శ్రీదేవి అత్తయ్య చెప్పారు, "ఇది ఒక ట్రెడిషన్ అయ్యింది రాంబాబు. వచ్చే ఏడాది కూడా మీరు ఏం తెచ్చినా అవి చివరికి వంకాయలే వస్తాయి. అయితే ఈసారి కొత్త ట్విస్ట్ ఉంది." శంకర అంకులు తమ డబ్బాలను తెరిచాడు, ఏం ఉందో అందులో అని. "అంకుల్, ఇవి రసం పొడి ప్యాకెట్లా?" అని అందరూ నోరెళ్ళబెట్టారు. శంకర్ అంకులు గర్వంగా చెప్పారు, "అవును, నేను ఇన్స్టంట్ రసం తెచ్చాను. అడవి మధ్యలో రసం సూపు తాగటానికి కూడా ఇది దొరుకుతుంది. ఇది మోడర్న్ వనభోజనం" అన్నాడు. భీమయ్య వెంటనే లెక్క కట్టాడు. "శంకర్ గారు, ఈ రసం పొడిలో అన్నం కలిపితే రసం బెల్లం అవుతుంది." అంతే, గ్రూపులో మళ్ళీ నవ్వుల గోల. ఇక అసలు కామెడీ ఇప్పుడే మొదలైంది. మంగాళమ్మ కూర చేసేందుకు కూరగాయలు శుభ్రం చేయడానికి వెళ్ళి అరుస్తూ వచ్చింది, "అయ్యో, నేను పొరపాటున ఉల్లిపాయలు కడగకుండా ప్లేట్లు, నేను పాత్రలు కడిగేశాను." శ్రీరామ్ గారు, "సరే మంగళమ్మ, ఈసారి వంకాయలే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నీ ప్లేట్లు సర్దుకునే టైం ఉంటుందిలే."
ఇప్పటికే అత్తయ్య నవ్వుతూ నేల మీద కూర్చొని పోయారు. ఇంకో జోకు వస్తే, నాకు కెళ్ళర్ నీళ్లు కావాలి అన్నారు. అదే టైంలో హనుమంతరావు గారు బిగ్గరగా కేకలేశారు, అరే అరే, నేను మర్చిపోయింది ప్లేట్లు కాదు, పులిహోర, పులిహోర అన్నాడు. మొత్తం గ్రూప్ ఏకంగా హనుమంతరావు, మీరు మర్చిపోవటమే మాకు వినోదం అన్నారు.
ఇప్పుడు ఇంకొక జోకు. అంకులు ఒక టిన్ను తెచ్చాడు. అందులో అప్పడాలు ఉన్నాయి. తను ఇదిగో నేను స్పెషల్ అప్పడాలు తీసుకొచ్చాను అంటూ దాని మూత తీశాడు. అందులో చూస్తే మందుల స్ట్రిప్పులు ఉన్నాయి. అరే, ఇదేంటి మందుల స్ట్రిప్పులు వచ్చినాయి? అయ్యో, మా ఆడవాళ్ళకి పుట్ట శముడు. నేను స్పెషల్ అప్పడాలు టిన్ను పెట్టమంటే అది మందులు స్ట్రిప్పులు పెట్టింది. ఏం చేయాలి ఇప్పుడు అని బాధపడుతుంటే పక్క వాళ్ళు, పర్వాలేదులే అంకులు, ఈ మందులు కూడా ఎవరికన్నా కడుపులో నొప్పి వస్తే పనికి వస్తాయి, అంతా మన మంచికే అనుకుందాం అంటూ అందరూ పకపక నవ్వేశారు.
చివరకు అన్నం, వంకాయ కూర, రసము, పొడి, మంగళమ్మ పాత్రలో అన్నీ కలిపి ఒక వింత వంటకం తయారైంది. కానీ ఆశ్చర్యం ఏమిటంటే, భీమయ్య మొదటి ముక్క తిన్నాక అన్నాడు, అయ్యా, ఇది ఏంటో తెలియదు కానీ రుచిగా ఉంది. శ్రీదేవి అత్తయ్య వెంటనే చెప్పారు, వనంలో తిన్నది అన్నీ రుచిగానే ఉంటుంది. శ్రమ లేకుండా నవ్వులతో వచ్చిన ఆకలి కూరే రుచిగా ఉంటుంది. అందరూ నవ్వుతూ పాటలు పాడుతూ వంకాయలతో సెల్ఫీలు తీసుకుంటూ. కార్తీక వనభోజన సందర్భంగా ఒక పద్యం. కార్తీకంలో కలసొచ్చి, కార్తీకంలో కలసి వచ్చి పూలవనం చేరినా, మనుషులంతా మురిసిపోయి నవ్వులు పూసినా, మనుషులంతా మురిసిపోయి నవ్వులు పూసిన, స్నేహమే సాగరమై మాటలు మధురమైనా, ఈ వన భోజనంలో అందరం ఒకటై ఆనందమెరిగినా. ఆ, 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 ఆ.